అందరికీ నమస్తే అండి. Undavalli Arun Kumar గారు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఒక పొలిటీషియన్, ఒక లాయర్ అండ్ ఒక ఎకనమిస్ట్, అలాగే అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి, మంచి చెడు తెలిసిన వ్యక్తి, విపరీతమైన విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. ప్లస్ ఆయన ఏ విషయమైనా చెప్పాలంటే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చాలా స్పష్టంగా, నీటుగా, అచ్చమైన తెలుగులో అందరికీ అర్థమయ్యేలా చెప్పగలరు. అంత మేధో సంపత్తి ఉండి మరి దేవుడు ఒక్క కామన్ సెన్స్ ఎందుకో ఇవ్వలేదు ఆయనకి, మినిమం సెన్స్ ఇవ్వలేదు ఎందుకో. అంటే ఏమనంటే అనుకోవచ్చు ఆయన పెద్ద ఆయన, బాగా పెద్ద ఆయన, మంచి జ్ఞాని. మరి అటువంటి వ్యక్తికి ఏమంటే సందర్భం ఏంటి, సమయం ఏంటి, ఆయన మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏంటి, కనీసం ఆలోచన ఉండాలి కదండి. ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చాయి. 3 రోజుల నుంచి అక్కడ విజయవాడ నగరంలో దాదాపుగా 2.5 లక్షల మంది వరదల్లో చిక్కుకుపోయారు. వాళ్ళ సహాయక చర్యల్లో ప్రభుత్వం నిమగ్నమై ఉంది, యంత్రాంగం నిమగ్నమై ఉంది. విపక్షం కూడా ఎంత రాజకీయాలు చేస్తున్నా వాళ్ళు కూడా దాని మీదే కాన్సన్ట్రేట్ చేశారు. మీడియా మొత్తం దాని మీదే కాన్సన్ట్రేట్ చేసింది. మొత్తం ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా మన రాష్ట్రంలోని ఈవెన్ రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, అటు కర్నూలు, చిత్తూరు ఆ ప్రాంతం వాళ్ళు కూడా విజయవాడ నగరంలో ఎదురైన వరదల మీద, అక్కడ పరిస్థితుల మీదనే దృష్టి పెట్టారు. సో అది ఇప్పుడు సీరియస్ సబ్జెక్ట్. ఎందుకంటే అక్కడ ఇప్పుడు వరదలు వచ్చాయి, 2 రోజుల్లో వరదలు తగ్గుతాయి. ఆ తర్వాత ఒక 15 రోజుల పాటు వాళ్ళకు విషజ్వరాలు వేధిస్తాయి, చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. దీని నుంచి పూర్తిగా కోలుకోవడానికి వాళ్ళకి కనీసం 2 నెలల టైం పడుతుంది. మరి ఎక్కడ ఈ కామన్ సెన్స్ ఎక్కడ ఉన్నట్టు? ఆయన నిన్న మార్గదర్శి గురించి మాట్లాడతాడు. మార్గదర్శికి చంద్రబాబు సహకారం ఉంది, చంద్రబాబు వల్లనే అని ఏదో మార్గదర్శి కేసు గురించి ఆయన మాట్లాడతాడు. అందులో చంద్రబాబు గారిని విమర్శిస్తాడు. అంటే నేను ఆయన ఆయన మార్గదర్శి మీద పోరాటం చేస్తుండొచ్చు కాక, ఆయన వ్యక్తిగత ఇష్టం, వ్యక్తిగత అభిప్రాయం. మార్గదర్శిలో ఉన్న చందాదారులకి ఎవ్వరికీ లేనటువంటి దురద ఆయనకు ఉంది. సో రామోజీరావు గారు ఆల్రెడీ స్వర్గస్థులైనప్పటికీ, కీర్తిశేషులైనప్పటికీ Undavalli Arun Kumar గారికి పగ తీరల. సరే, మార్గదర్శిని పతనం చేయాలి, ఈనాడిని పతనం చేయాలని ఆయన జీవిత లక్ష్యం కావచ్చు. ఆయనకున్న విపరీతమైన అపారమైన జ్ఞానాన్ని, అనుభవాన్ని, మేధస్సుని, మాటకారితనాన్ని మొత్తం అన్నింటినీ కూడా మార్గదర్శి కోసమే వాడుతూ ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఒక 4 రోజులు ఆగి ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చుగా, ఒక 4 రోజులు ఆగొచ్చుగా. అసలు సబ్జెక్ట్ అది నిన్న మాట్లాడాల్సిన సబ్జెక్టా?
అసలు అక్కడ ఆయన ప్రెస్ మీట్ అంటే సబ్జెక్ట్ ఏంటి? యాక్చువల్లీ మీడియా వాళ్ళు, నేను కూడా జర్నలిస్ట్గా చేశాను కదా, ఎవరైనా ప్రెస్ మీట్ అని పిలిస్తే సబ్జెక్ట్ ఏంటి అని అడుగుతారు. ఏమండి పలానా వ్యక్తి ప్రెస్ మీట్ ఉంది మీరు రండి అని ఆ పిఆర్ఓ నుంచి ఫోన్ వచ్చినప్పుడు దేని గురించి అండి అని అడుగుతారు, సబ్జెక్ట్ ఏంటి అని అడుగుతారు. సబ్జెక్ట్ని బట్టి కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. ఇప్పుడు నేను స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశాను. ఎవరైనా మా జిల్లాలో నేను పనిచేసిన చోట ఎవరైనా ప్రెస్ మీట్ పెడతానంటే సబ్జెక్ట్ అడుగుతా. ఆ సబ్జెక్ట్ని బట్టి నేను వెళ్ళాలా లేదా మా కింది స్థాయి రిపోర్టర్ని పంపించాలా లేదా దాన్ని అవాయిడ్ చేయాలని మేము తేల్చుకుంటాం. సబ్జెక్ట్ చెప్పకపోతే అసలు మేము పట్టించుకోం. సో నిన్న అయినా సరే Undavalli Arun Kumar గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు అక్కడ మీడియా వాళ్ళు కూడా ఆలోచించాలి, వెళ్ళడం మానేయాలి, బాయ్కాట్ చేయాలి. పనికిమాల వ్యవహారాలు. ఇప్పుడు ఈ మార్గదర్శి అనేది ఆయనకి అదే సబ్జెక్ట్ కావచ్చు, ఆయన జీవితాశయం అదే కావచ్చు. కానీ నిన్న సమయం అంటారో ఒకసారి ఆలోచించండి. సో అందుకే నేను సెన్స్ లేదు, కామన్ సెన్స్ లేదనే పెద్ద పదాలు వాడాల్సి వచ్చింది. సో పెద్దలు విజ్ఞులు ఆలోచించాలి, విజ్ఞత ఉండాలి కదండి. రెండు, ఇప్పుడు ఆయన విజయవాడ వరదల గురించి మాట్లాడచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి సపోర్ట్ చేయొచ్చు లేదా విమర్శించవచ్చు, ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయొచ్చు లేదా విమర్శించవచ్చు, వైసీపీని సపోర్ట్ చేయొచ్చు లేదా విమర్శించవచ్చు. ఇదిగో బుడమేరకు 2006లో ఒక రిపోర్ట్ వచ్చింది, ఇంజనీర్లు అందరూ ఒక రిపోర్ట్ ఇచ్చారు, దానికి రిటైనింగ్ వాల్ కట్టాలన్నారు, లేదా కృష్ణానదికి రిటైనింగ్ వాల్ కట్టడం వలన అది ఆగింది, ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారికి దక్కుద్ది. ఇలా విజయవాడ వరదల గురించి దానికి పరిష్కారాలు ఏంటి, ఇదిగో హైదరాబాద్లో హైడ్రా వచ్చింది, జిహెచ్ఎంసీ పరిధిలో హైడ్రా వచ్చి ఆక్రమణలన్నీ తొలగించింది, ఇప్పుడు అమరావతి ఎలాగ డెవలప్ చేస్తున్నారు కాబట్టి అమరావతి మొత్తం ఒక పెద్ద సిటీ కాబోతుంది కాబట్టి అక్కడ కూడా హైడ్రా లాంటిది పెట్టండి అని పెట్టవచ్చు. అలాగే వరద బాధితులను ఆదుకోవడానికి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పొచ్చు. ఆయనకున్న మేధస్సు అనుభవంతో ఇటువంటి సలహాలు ఇవ్వచ్చు. కానీ జీవితం మొత్తం మార్గదర్శి కోసమేనా? ప్రెస్ మీట్ పెడితే మార్గదర్శినా? మార్గదర్శిలో కనీసం ఒక 10 మంది చందాదారులను చూపించండి, మేము మార్గదర్శిలో చందాలు కట్టి మోసపోయాము, మార్గదర్శి మమ్మల్ని మోసం చేసిందని ఒక 10 మందిని చూపించండి ఒరిజినల్ చందాదారుల్ని. చందాదారులు మోసపోలా, వీళ్ళు రాజకీయ దురద తప్ప ఇంకేమీ లేదు దానిలో. వీళ్ళ వ్యక్తిగత దురద, వీళ్ళ రాజకీయ దురద. ఒక్క చందాదారుడు కూడా మేము మార్గదర్శి వల్ల నష్టపోయాము, మాకు మార్గదర్శి వాళ్ళు డబ్బులు ఇవ్వదని రాలా. అసలు ఏ ఫైనాన్షియల్ ఏ ఏ ఏ ఒక్క ఆర్థిక వ్యవహారాలు నడుపుతున్న సంస్థ మీదనే ఇటువంటి ఆరోపణలు వస్తే చందాదారులందరూ ఆఫీసులు కూలగొట్టేసి మరీ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు, ధర్నాలు చేస్తారు, టెంట్లు వేస్తారు, ఆందోళన చేస్తారు. కానీ మార్గదర్శి మీద ఒక ప్రభుత్వం, ఒక వ్యవస్థ మొత్తం మార్గదర్శి మీద పడిన చందాదారులు చెక్కు చెదర్లా, చందాదారులు ఎవరు కదల్లా. నిజమా కాదా? నేను చెప్పిందంతా నిజమే కదా. సో మరి అది మార్గదర్శి మీద ప్రజలకి ఆ చందాదారులకు ఉన్న నమ్మకం. సరే, అదంతా వదిలేద్దాం. Undavalli Arun Kumar గారికి మార్గదర్శి అంటే గిట్టదు, వాళ్ళిద్దరికి ఏదో సరిహద్దు గొడవలు ఆస్తి గొడవలు ఏవో ఉన్నాయి, వదిలేద్దాం. కానీ నిన్న సమయం కాదంటాను నేను, నిన్న సందర్భం కాదంటాను నేను.